ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మిథున రాశి. ఈ మిథున రాశిలో మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆర్ద్ర నక్షత్రం 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం డిసెంబర్ నెల 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, రెండు సూచనలు. త్వరలో 2025 సంవత్సరం రాబోతోంది. ఈ సంవత్సరంలో మీరు ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రకంగా మీ లైఫ్ ఇన్సూరెన్స్ చేసుకోవాలి, ప్లానింగ్స్ ఎలా చేయాలి, ఇవన్నీ వీడియో అందజేస్తాను, చూడండి. మరొక సూచన ఏమిటంటే, ప్రతి నెల నెలకి 2 సార్లు జరుగుతున్నటువంటి సామూహిక నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు 19 తారీఖు జరుగుతాయి. ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలు జరుగుతాయి. కొత్తగా కూడా ఎవరైనా పాల్గొనవచ్చు. పాల్గొన్నప్పటి నుంచి ఒక సంవత్సరం పాటు మీ గోత్రనామాలతో నెలకు 2 సార్లు హోమాలు జరుగుతాయి. వివరాలను అందజేస్తాను, త్వరలో చూడండి. అలాగే ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకా చూద్దాం. సెవెన్ ఆఫ్ సోర్డ్స్ ఇంకా తీసుకుందాం. పేజ్ ఆఫ్ వ్యాండ్స్ శుభాశుభ మిశ్రమంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో వెంటనే అనుకుని జరిగిపోతూ ఉండడం, కొన్ని సందర్భాల్లో డిలే, కొన్ని సందర్భాల్లో మోసపోవడం, మూడు రకాలుగాను సాగుతుంది 15 రోజులు మీకు. అనుకున్న పనులు కొన్ని చిటికలు అయిపోతూ ఉంటాయి, కొన్ని ఆలస్యం అయిపోతుంది. ఎందుకు ఆలస్యమైంది అర్థం కాదు, మీ చేతిలో ఉండదు కొన్ని విషయాలు. కొన్నిటిల్లో మిమ్మల్ని డిస్కరేజ్ చేసేవాళ్ళు ఉంటారు, మోసం చేసేవాళ్ళు ఉంటారు. అందువల్ల ఆలస్యం అవుతుందని బద్దగించద్దు, నిరాశపడద్దు, మోసం చేసేవాళ్ళని గమనించుకుంటూ ఉండాలి. అలా వెళ్తే మీరు ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా కాలం సాగిపోతుంది. మాట విలువ పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది, బాగుంటుంది, అనుకూల వాతావరణం ఉంటుంది. అన్ని రకాలు కూడా మంచి కాలం కలిసి వచ్చే కాలం క్రమక్రమంగా వస్తూ ఉంటుంది మీకు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past sun, present hierophant, future eight of wands. మీ గతంలో కొన్ని తొందరపాటు నిర్ణయాలు, కొన్ని దూకుడుతనం మూలంగా కొన్ని ఇబ్బందులు. ప్రస్తుతంలో బాగుంటుంది, గౌరవప్రదంగా ఉంటుంది. మంచివాళ్ళు సౌమ్యులని పేరు తెచ్చుకుంటారు. 20వ తారీఖు తర్వాత మంచి గుర్తింపు వస్తుంది, ప్రశాంతంగా ఉన్నది కాలం, ఇబ్బంది లేకుండా కాలం సాగిపోతూ ఉంటుంది. ఫ్యూచర్ కార్డులో కూడా ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ మీకున్న సమస్యలు తీరుతాయి. లైఫ్ రీస్టార్ట్ అవుతుంది. మళ్ళీ ఎక్కడైతే ఆగిపోయిందో మళ్ళీ రీస్టార్ట్ అవుతుంది. పనుల్లో కానీ, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కానీ అన్నింటిలోనూ కూడా కొంత నెమ్మది నెమ్మదిగా పుంజుకుంటారు, ముందుకెళ్తూ ఉంటారు, బాగుంటుంది. ప్రజెంట్లో సౌమ్యులు మంచివాళ్ళు అని చెప్పి గుర్తింపు వస్తుంది. మిమ్మల్ని సమాజం అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తుంది, అర్థం చేసుకుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా నైన్ ఆఫ్ కప్స్, సామాజికంగా స్ట్రెంగ్త్. కుటుంబపరంగా చెప్పుకోదగిన సమస్యలు అంటే ఏమి ఉండవు. మీరు ఒక గీత గీసుకుని ఆ గీతలో మీరుండి ప్రశాంతంగా జీవనం సాగించే ప్రయత్నం చేస్తారు. సామాజికంగా కొన్ని పరిస్థితులు వ్యతిరేకంగా ఉంటాయి, కొన్ని ఒత్తిడులు వస్తూ ఉంటాయి, ఎదుర్కోవాలి, సహనంతో ఉండాలి, లేకపోతే ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. మీకు అర్థం కాని అయోమయం కాని పరిస్థితులు కొన్ని వస్తూ ఉంటాయి. సలహా తీసుకోండి, దైవ సహాయం, దేవుని ప్రార్థన చేయండి, పూజ చేసుకోండి, నిత్య పూజ చేసుకోండి, పరిస్థితులు నెమ్మదిగా సర్దుకుంటాయి. కొంత వ్యతిరేకత ఉంటుంది. మీ ఎమోషన్స్తో ఆడుకుంటారు ఎదుటివాళ్ళు. ఏదో మాట అంటారు, దాన్ని మీరు ఇంకో మాట అంటారు, అలా 10 మాటలు పెరుగుతాయి, తర్వాత మీరు ఫీల్ అవుతూ ఉంటారు. ఈ రకంగా మిమ్మల్ని సమాజం కొంతవరకు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుంది. సహనంతో ఉండాలి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Two of pentacles. కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగం మారే ప్రయత్నం ఏదైనా ఉందంటే ఇది అనువైన కాలమా కాదా చూసుకోండి. నోటీస్ లేకుండా మీరు చేతిలో కొత్త ఆఫర్ లేకుండా రిజైన్ చేస్తారంటే దొరక్కపోతే, కొత్త జాబ్ దొరక్కపోతే ఇబ్బంది ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. వేరే క్లయింట్ లొకేషన్ వెళ్ళి పని చేయమంటున్నారా, వేరే ప్లేస్కి వెళ్ళి పని చేయమంటున్నారా, ఏ ఢిల్లీ బెంగళూరు వెళ్ళమంటున్నారా, నేను వెళ్ళాలంటే ఉద్యోగం పోయే అవకాశం ఉంటుంది. అందువల్ల తొందరపాటు నిర్ణయాలు కాకుండా జాగ్రత్తగా సమయస్ఫూర్తితో వ్యవహరించాలి. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? జడ్జిమెంట్. ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది, గట్టిగా ప్రయత్నం చేస్తారు. మీ ప్రయత్నంలో ఎక్కడ లోపం జరుగుతోంది, ఎందువల్ల మీకు మూమెంట్ రావట్లేదనే విషయాన్ని తెలుసుకుని దాన్ని మీరు సరి చేసుకుంటారు, అనుకూల వాతావరణం వస్తుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? జస్టిస్. ఇంకో కార్డు తీసుకుందాం. లవర్స్. మీరు ఏమైనా జిఎస్టీలు అవి రిటర్న్స్ చేయడం మర్చిపోతున్నారా చూసుకోండి, లేకపోతే కొంత అనవసరం చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఈ గవర్నమెంట్ డాక్యుమెంటేషన్ ఏదైతే ఉంటుందో ఈ గవర్నమెంట్ అఫీషియల్ సబ్మిట్ చేయవలసింది అది చేయకపోవడము, ఈ రెన్యువల్స్ చేసుకోవడం, రిజిస్ట్రేషన్ రెన్యువల్స్ ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాటిని చేసుకోండి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? Three of cups. ఆర్థికంగా చెప్పుకోదగిన ఇబ్బందులు ఏం లేవు, పర్వాలేదు, బాగానే ఉంటుంది. సహాయం దొరుకుతుంది, ఏదైనా ఇబ్బంది ఏమి ఉండదు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది ఆరోగ్యపరంగా కూడా. ఎవరికైనా ఈ పిల్లల కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా ఆరోగ్యపరంగా సమస్యలు తీరుతాయి. ఆడవాళ్ళకి హార్మోన్ ఇంబ్యాలెన్స్, గైనిక్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే అవి తగ్గుతాయి, కొంత ఆరోగ్యం ప్రశాంతంగా ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? మెజిషియన్ బాగుంటుంది, అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకుంటారు. మీ జనరల్ కార్డు కూడా ఇక్కడ హీరో ఫ్యాంట్ వచ్చింది కదా, మనకి హీరో ఫ్యాంట్ వచ్చింది, ఇక్కడ మెజిషియన్ వచ్చింది. మిమ్మల్ని ప్రూవ్ చేసుకునేటువంటి మీరేమిటి, మీ మనస్తత్వం ఎలాంటిది, మీరు ఎలాగుంటారు అని చెప్పి మిమ్మల్ని మీరు నిరూపించుకునే అవకాశం దొరుకుతుంది. దాన్ని వినియోగించుకోండి, వినియోగించుకుంటే బాగుంటుంది, గౌరవప్రదంగా ఉంటుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Six of wands, six of swords. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? డెవిల్. ఇంకో కార్డు తెద్దాం. డెవిల్ కార్డుకి డెత్, డెత్ కార్డు కూడా ఇంకో కార్డు తీసుకోవాలి.
నైన్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? The world బాగానే ఉంటుంది, చెప్తాను. సంతానపరంగా ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ కప్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? ఎంప్రెస్. మగవారికి కొంత పని భారం, పని ఒత్తిడి పెరిగిపోతుంది, అదనపు భారాలు ఉంటాయి, జీవితాన్ని భారంగా లాగాల్సి వస్తుంది, బాధ్యతలు నెరవేర్చుకోవాలి. ఆ అదనపు బాధ్యతలు పడిపోతూ ఉంటాయి కొన్ని సందర్భాల్లో. మీ పని కాకుండా పక్క వాళ్ళ పని కూడా మీరు చేయవలసి వస్తూ ఉంటుంది. తెలియని వేదన మనసుని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. రేపటి రోజు ఎలాగ మనకి అని తెలియని భవిష్యత్తు గురించి తెలియని భయం వెంటాడుతూ ఉంటుంది మగవారికి. కొంచెం జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి, ఇబ్బంది లేకుండా చూసుకోండి. ఆడవారికి సంబంధించి మీకు ఉండేటువంటి ఆపోహలు తొలగిపోతాయి. సమాజం పట్ల కానీ కుటుంబం పట్ల కానీ మీకున్న ఆపోహలు ఏవైతే ఉంటాయో తొలగిపోతాయి. కొంతమందికి భార్యాభర్తల మధ్యలో తగువులు పెడుతూ ఉంటారు, దాని మూలంగా అనవసరంగా భార్యాభర్తలు దెబ్బలాడుకుంటారు. ఇలాంటి విషయాలు ఏమైనా ఆడవాళ్ళు ఎవరైనా ఇలా వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఉంటే ఎందువల్ల ఇబ్బంది వస్తుంది, ఎవరు ఇబ్బంది పెడుతున్నారు, వాళ్ళని దూరం పెట్టేసి మీరు పీస్ఫుల్ లైఫ్ లీడ్ చేసే ప్రయత్నం చేస్తారు, బాగుంటుంది. వైవాహిక జీవితం కూడా అనుకూలంగా ఉంది, ఎటువంటి ఇబ్బందులు లేవు, పర్వాలేదు. సంతానం విషయంలో డబ్బులు ఖర్చు విషయంలో కానీ ఏదైనా కానీ ఇన్వెస్ట్మెంట్స్ కానీ వాళ్ళ పెళ్ళి విషయాల్లో కానీ తొందరపడకుండా నిదానంగా ఒకటి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోవద్దు, వాళ్ళు ఇలా చేశారు మనం కూడా ఇలా చేయాలి అని అలా కంపేర్ చేసుకోకుండా మిమ్మల్ని మీ శక్తి, మీ స్థాయి, మీ కుటుంబ పరిస్థితులు మీరు అంచనా వేసుకుని దాన్ని బట్టి మీరు ప్రయత్నం చేయండి తప్ప మీరు తొందరపడద్దు. విద్యార్థి పిల్లలు బాగుంటుంది, అనుకూల వాతావరణం ఉంటుంది. ఉద్యోగ క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ పెళ్లి సంబంధాలు కానీ ఇవన్నీ కూడా అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది, బాగుంటుంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే మృగశిర 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? 8 ఆఫ్ పెంటికల్స్. ఆరుద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? 8 ఆఫ్ కప్స్. పునర్వసు వాళ్ళకి ఎలా ఉంటుంది? 3 ఆఫ్ పెంటికల్స్. మృగశిర వాళ్ళు మీ పని మీరు చేసుకోండి, ఎవరిని ఏది పట్టించుకోవద్దు. మీ ప్రొఫెషన్ టాప్ ప్రయారిటీ, మిగతావన్నీ తర్వాత. ఇంట్లో ఎవరికో అనారోగ్యం వచ్చింది, హాస్పిటల్ తీసుకెళ్ళాలి. మీరు ఉద్యోగం రిజైన్ చేసి హాస్పిటల్ చుట్టూ తిరిగితే బిల్స్ ఎవరు కడతారు, ఇన్సూరెన్స్లు ఎలా వస్తాయి, రావు కదా. అందులో బ్యాలెన్స్ చేయాలి. ఫస్ట్ ప్రయారిటీ ప్రొఫెషన్, మీ పనికి ప్రయారిటీ ఇవ్వండి, తర్వాత మిగతావన్నీ కూడా పర్వాలేదు. నాలుగో వారం అనుకూలంగా ఉంటుంది. ఆరుద్ర వాళ్ళకి డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. మేబీ మీకు కొన్ని సందర్భాల్లో అపనమ్మకం వచ్చేస్తుంది, చేయలేనా, నేను ఫెయిల్ అవుతున్నానా అని ఒక తెలియని భయం, ఆందోళన ఉంటాయి. ఆందోళనని జయించండి, నలుగురితో మాట్లాడండి, మౌనంగా కూర్చోకుండా నలుగురితో మాట్లాడుతూ ఉండండి, సమాజంలో కలిసే ప్రయత్నం చేయండి. పునర్వసు నక్షత్రం వాళ్ళకి బాగుంటుంది, సహాయ సహకారాలు ఉంటాయి, సపోర్ట్ దొరుకుతుంది, సహాయం అడుగుతారు, సహాయం ఇస్తారు, అన్ని రకాలు కూడా అనుకూల కాలం ఉంటుంది, బాగుంటుంది. పరిహారం ఏం చేయాలి? మృగశిర వాళ్ళు పరిహారం ఏం చేసుకోవాలి? 4 ఆఫ్ వ్యాండ్స్. దుర్గాదేవిని ఆరాధన చేయండి. ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః అనే మంత్రాన్ని జపం చేసుకోండి, లేదా దుర్గా కవచం ఏదైనా చదువుకోండి. ఆరుద్ర వాళ్ళు ఏం చేయాలి?
Seven of pentacles. కార్తవీర్యార్జున మంత్రం జపం చేసుకోండి, లేదా కార్తవీర్యార్జున హోమం చేసుకోండి, కార్తవీర్యార్జున కవచం చదువుకోండి. పునర్వసు వాళ్ళు ఏం చేయాలి? Five of swords. మీరు కూడా కార్తవీర్యార్జున ఆరాధన చేయండి. కార్తవీర్యార్జున ఆరాధన చేయడం మూలంగా మీకు పెండింగ్ పనులు పూర్తవుతాయి, బాగుంటుంది. ఈ పరిహార హోమాలన్నీ కూడా 19 తారీఖున జరుగుతాయి, లైవ్ టెలికాస్ట్ జరుగుతుంది. వీటి గురించి వీడియో త్వరలో చేస్తాను. రాశి ఫలితాల తర్వాత చూడండి. శుభం భూయాత్.